నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ వైసీపీలో టెన్షన్ పెరుగుతుంది. TDP, జనసేన, బీజేపీ కూటమి ప్రచారంలో దూసుకుపోతుండడంతో వైసీపీ అభ్యర్థుల్లో ఆందోళన పెరుగుతుంది. మెజార్టీ స్థానాల్లో వైసీపీ కూటమికి కనీసం పోటీ ఇచ్చే పరిస్థితి కనపడటం లేదనే టాక్ వినిపిస్తుంది. ఇప్పటికే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు అభ్యర్థులను ఎడాపెడా మార్చేశారు జగన్. తాజాగా అనకాపల్లిలో మరోసారి అభ్యర్థిని మార్చనున్నారన్న ప్రచారం జరుగుతుంది. అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా డిప్యూటీ సీఎం ముత్యాల నాయుడు పోటీ చేస్తున్నారు. ముత్యాల నాయుడుకి ఎంపీ టికెట్ ఇచ్చి ఆమె కూతురుకు మాడుగుల టికెట్ ఇచ్చారు జగన్. ఇప్పుడు ముత్యాల నాయుడుకు జగన్ చెక్ పెట్టనున్నారనే వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం కూటమి నుంచి సీఎం రమేష్ పోటీలో ఉన్నారు. కడప జిల్లాకు చెందిన సీఎం రమేష్ అనకాపల్లిలో పోటీ చేస్తుండటంతో లోకల్ నాన్ లోకల్ నినాదం వైసీపీ తెర మీదకి తీసుకొచ్చింది. అయితే తాజాగా ఎంపీ అభ్యర్థి మార్పు పైన పార్టీలో చర్చ జరుగుతుంది. అనకాపల్లిలో దాదాపు 14 లక్షల మంది జనాభా ఉన్నారు. ప్రధానంగా కాపు, వెలమ, గౌర సామాజిక వర్గాల ప్రజలే 75% పైగా ఉంటారు. దీంతో ఇక్కడ ప్రధాన పార్టీలన్నీ ఈ మూడు సామాజిక వర్గాలకు చెందిన నాయకులకే ఎంపీ టికెట్లు ఇవ్వటం ఆనవాయితీగా వస్తుంది. అయితే అనకాపల్లి సీటు పైన ఆశలు పెట్టుకున్న TDP నేత ఆడారి కిషోర్ కుమార్ వైసీపీలో చేరారు. వైసీపీలో చేరే సమయంలోనే కిషోర్కు జగన్ అనకాపల్లి సీట్ ఆఫర్ చేశారని తెలుస్తుంది. వాస్తవానికి అనకాపల్లి కోసం TDP చాలా గట్టిగా ట్రై చేసింది. అయితే ఈ సీటు పొత్తుల్లో భాగంగా బీజేపీకి వెళ్లడంతో కిషోర్కు టికెట్ సర్దుబాటు చేయలేకపోయింది అధిష్టానం. సమైక్యాంధ్ర ఉద్యమ సమయంలో కిషోర్ కుమార్ చాలా కీలకంగా వ్యవహరించారు. ఏపీ ప్రయోజనాల విషయంలో తమ వాదన వినిపించారు. చంద్రబాబు అరెస్టు సమయంలోనూ విశాఖ విమానాశ్రయం రన్వే పైన కిషోర్ ఆందోళన చేయడంతో కేంద్ర సాయుధ బలగాలు కేసు నమోదు చేశారు. ఇప్పటికే అనకాపల్లిలో సిట్టింగ్ ఎంపీ సత్యవతిని కాదని ముత్యాల నాయుడుకు సీటిచ్చారు జగన్. సత్యవతికి కనీసం అసెంబ్లీ టికెట్ కూడా దక్కకపోవడంతో ఆమె తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఇప్పుడు ముత్యాల నాయుడుకు కూడా జగన్ ఎగనామం పెట్టి ముచ్చటగా మూడో అభ్యర్థిని తెరపైకి తీసుకొస్తున్నారని అంటున్నారు. సీఎం రమేష్కు ధీటుగా దూకుడుగా వ్యవహరించే కిషోర్ కుమార్ పేరును పార్టీ పరిశీలిస్తున్నట్టు ఉమ్మడి విశాఖ నేతల్లో చర్చ జరుగుతుంది. సామాజిక సమీకరణాలతో పాటుగా స్థానికుడు సత్సంబంధాలు ఉండడంతో కలిసి వస్తుందని అంచనా వేస్తున్నారు. ఈ క్రమంలోనే ఆడారి కిషోర్ కుమార్ పేరును ప్రకటించే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే జగన్ ఎంతమంది అభ్యర్థులను మార్చినా అనకాపల్లిలో కూటమి అభ్యర్థిదే గెలుపన్న మాట అయితే చాలా బలంగా వినిపిస్తుంది. ఇది meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News.